నమస్తే, welcome to Express News. మందుబాబులకు బాపట్ల జిల్లా చీరాల కోర్టు షాక్ ఇచ్చింది. మద్యం మత్తులో డ్రైవింగ్ జోలికి పోకుండా న్యాయమూర్తి శిక్షను విధించారు. మద్యం త్రాగి వాహనాలు నడుపుతున్న పది మందిని చీరాల వన్ టౌన్ సిఐ సుబ్బారావు కోర్టులో హాజరుపరిచారు. అదనపు junior civil judge J Katyayani court పరిసర ప్రాంతాలను మూడు రోజుల పాటు శుభ్రం చేయాలని మందుబాబులకు ఆదేశాలు జారీ చేశారు. కోర్టు తీర్పును ధిక్కరిస్తే జైలుకు పంపాలని పోలీసులకు ఆదేశాలు జారీ చేశారు. దీంతో మందుబాబుల చేతిలో చీపుర్లు పట్టి కోర్టు పరిసర ప్రాంతాలను శుభ్రం చేస్తున్నారు. మందుబాబులతో మద్యాన్ని మానిపించేందుకు కమ్యూనిటీ సర్వీసులో భాగంగా పరిసరాలను పరిశుభ్రతగా చేసేలా న్యాయమూర్తి ఇచ్చిన తీర్పుకు న్యాయవాదులు, ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
నిన్న అంటే ముప్పై ఏడు రెండు వేల ఇరవై ఐదున వన్ టౌన్ పోలీస్ వారు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో ముద్దాయిల్ని కోర్టులో హాజరుపరచగా మా అదనపు జూనియర్ సివిల్ జడ్జి గారైనటువంటి జె కాత్యాయని గారు వారికి శిక్ష బదులుగా కమ్యూనిటీ సర్వీస్ కింద మూడు రోజులు, రోజు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మూడు రోజులు వాళ్ళు ఖచ్చితంగా కోర్టు ప్రాంగణం మొత్తాన్ని నీట్గా శుభ్రపరచాలని చెప్పేసి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఇలా చేయని వారికి పదిహేను రోజులు జైలు శిక్ష, లేదు వీళ్ళే మరలా తిరిగి మళ్ళా డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడితే వీళ్ళకి ఖచ్చితంగా వీళ్ళకి శిక్ష పడుతుందని చెప్పేసి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు వచ్చి ఈ ఎవరైతే వాళ్ళు సర్వీస్ కింద వాళ్ళని చేయమన్నారో వాళ్ళు వచ్చి కోర్టు మొత్తాన్ని శుభ్రం చేస్తూ ఉన్నారు. ఇది మంచి పరిణామం. అట్లాగే మద్యం తాగే వాళ్ళకి, తాగి నడిపే వాళ్ళకి ఇది ఒక గుణపాఠం కావాలని వాళ్ళ పరివర్తన కోసమే ఇటువంటి ప్రోగ్రాం చేసినటువంటి మా అదనపు జూనియర్ సివిల్ జడ్జి అయిన కాత్యాయని మేడం గారికి మా బార్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.